నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కు స్వాగతం.
కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ జన్మదినాన్ని పురస్కరించుకుని ఓల్డ్ బోయినపల్లిలోని TPCC రాష్ట్ర కార్యదర్శి దండుగుల యాదగిరి ఆధ్వర్యంలో ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మైనంపల్లి హనుమంతరావు, మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు హరివర్ధన్ రెడ్డి, బండి రమేష్, కార్పొరేషన్ చైర్మన్ కాల్వా సుజాతలు కార్యక్రమానికి హాజరై కేక్ కట్ చేసి సోనియా గాంధీకి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం సిద్ధించడంలో సోనియా గాంధీదే కీలక పాత్ర అని తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వ ఆధ్వర్యంలో సుపరిపాలన సాగుతుందని, ప్రజలంతా కాంగ్రెస్ పాలనలో సంతోషంగా ఉన్నారని చెప్పారు. సెక్రటేరియట్లో తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేయడం శుభ పరిణామమని అన్నారు. తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటు విషయంలో ప్రతిపక్షాలు చేస్తున్న రాద్ధాంతాలను కొట్టిపారేశారు. గతంలో తెలంగాణ తల్లి విగ్రహం దేవతమూర్తిగా మాదిరిగా ఉండేదని, ప్రస్తుతం తెలంగాణ తల్లిగా విగ్రహాన్ని తయారు చేయించిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ డివిజన్ అధ్యక్షుడు మల్లికార్జున యాదవ్, డివిజన్ మహిళా అధ్యక్షురాలు విజయలక్ష్మి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తారీఖు మా ప్రియతమ నాయకురాలు సోనియమ్మ పుట్టినరోజు సందర్భంగా మొట్టమొదటిసారి ఇదే రోజు తెలంగాణ ప్రకటన చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే పది సంవత్సరాలుగా టీఆర్ఎస్ ప్రభుత్వం ఏమి చేయలేనటువంటి పరిస్థితిలో మళ్ళీ పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీకి పగ్గాలు చేపట్టి సంవత్సరం పూర్తయిన సందర్భంగా సోనియమ్మ, రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, ప్రియాంక గాంధీ గారు, మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా మంత్రివర్గం కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి అన్ని గ్యారంటీలను తెలంగాణ ప్రజలు ఏదైతే పది సంవత్సరాలుగా మోసపోయారో, నష్టపోయారో వాటన్నిటిని పూర్తి చేస్తకు మేము తీసుకున్నటువంటి ఆరు గ్యారంటీలను మ్యాక్సిమంగా పూర్తి చేసి ఈరోజు సోనియమ్మ బర్త్డే సందర్భంగా మరి ఈరోజే ప్రభుత్వం చేపట్టి వన్ ఇయర్ అవుతున్న సందర్భంగా పెద్ద ఎత్తున తెలంగాణ వ్యాప్తంగా సంబరాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈరోజు తెలంగాణ తల్లి యొక్క విగ్రహ ఆవిష్కరణ కూడా జరుగుతూ ఉంది. దాన్ని పురస్కరించుకొని ఈరోజు బోయిన్పల్లి డివిజన్లోని అంబేద్కర్ చౌరస్తా దగ్గర మరి ఈరోజు పెద్ద ఎత్తున మా యాదగిరి నాయకత్వంలో మన యొక్క నియోజకవర్గ ఇన్ఛార్జ్ బండి రమేష్ గారు, సత్యం శ్రీరంగం గారు, సీనియర్ నాయకులందరూ, మహిళా సోదరులందరూ కూడా చాలా పెద్ద ఎత్తున విచ్చేసిర్రు. తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు పండుగ వాతావరణం ఉంది. ఒకవైపు సోనియమ్మ బర్త్డే, అదేవిధంగా తెలంగాణ సంవత్సరం, ఈరోజు తెలంగాణ తల్లి యొక్క విగ్రహ ఆవిష్కరణ, ఇవన్నిటిని చేసుకొని కాంగ్రెస్ పార్టీ ఇంకా నాలుగు సంవత్సరాలు కూడా అధికారంలోకి ఉంటుంది. రాబోయేటువంటి తరంలో కూడా కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది. తెలంగాణ ప్రజలను ఏ విధంగా ఏ కళలతో తెలంగాణను ఏర్పాటు చేసుకున్నామో అవన్నీ పూర్తి చేసుకున్నకు మా మంత్రివర్గం, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని కూడా ప్రజలకు అన్ని సమకూర్చి ఏదైతే తెలంగాణ యొక్క స్లోగన్ ఉండో దాన్ని పూర్తి చేయడానికి మేము అందరం కూడా ముందుంటామని సందర్భంగా తెలియజేస్తాం.
కాంగ్రెస్ పార్టీ అధినేత్రి సోనియా గాంధీ గారి డెబ్బై ఎనిమిదవ పుట్టినరోజు వేడుకలు భారతదేశ వ్యాప్తంగా, మరీ ముఖ్యంగా మా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి వాడ వాడలో కూడా ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున జరుపుకుంటా ఉన్నాం. పండుగ వాతావరణం, కేకులు కట్ చేయడం కానీ బాణసంచ. నిజంగా మరి భారతదేశానికి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ గాంధీ కుటుంబం చేసిన త్యాగం మరి వాళ్ళ మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఆ త్యాగమూర్తుల కుటుంబంలో నుంచి వచ్చిన తల్లి వాళ్ళ సోనియా గాంధీ గారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏమైనా పర్వాలేదు కానీ తెలంగాణ రాష్ట్రాన్ని మరి తెలంగాణ నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్ష, చిరకాల ఆకాంక్ష నెరవేర్చి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ఆమె సహకరించింది. ఇవాళ తెలంగాణ ప్రజలందరూ కూడా ఆమెను ఒక తెలంగాణ మాతృమూర్తిగా కొనియాడుతూ ఉన్నారు. ఇవాళ ఇవాళ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా సుభిక్షంగా ముందుకు సాగుతూ ఉంది. ఆమె ఏది సోనియా గారి స్ఫూర్తితో ఇవాళ రేవంత్ రెడ్డి విద్యారంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, ఇతరితర అన్ని రంగాల్లో కూడా తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధిగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మరి మా సోనియా గాంధీ గారి యొక్క స్ఫూర్తితో మేమందరం ప్రతి కాంగ్రెస్ బిడ్డ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చే ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకు చేరవేస్తామని, తద్వారా మరి పదేళ్ళు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ నిలబడే విధంగా మేమందరం కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి వచ్చేసిన మా అన్న మరి హరివర్ధన్ రెడ్డి గారికి, మా సోదరుడు సత్యం శ్రీరంగం, ఏర్పాటు చేసిన మా దండుగుల యాదగిరి గారు ఇక్కడ, మరి అలాగే మా డివిజన్ మహిళా అధ్యక్షురాలు విజయలక్ష్మి గారు, కార్యక్రమాన్ని విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా, మా గొట్టిముక్కల వెంకటేశ్వరరావు గారు, ఇలా అనేక మంది ఇక్కడికి రావడం జరిగింది. అందరికీ కూడా మా సహించ ఉన్నాడు, లోకల్ నాయకత్వం బోల్డ్ మంది ఉన్నారు ఇక్కడ. అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ మరి రాబోయే రోజుల్లో మరి సోనియా గాంధీ గారి స్ఫూర్తితో మేమందరం కూడా ముందుకు సాగుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
బర్త్డే సందర్భంగా మా యొక్క మల్కాజ్గిరి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ మా హరివర్ధన్ అన్న, మాజీ ఎమ్మెల్యే గారు మైనంపల్లి హనుమంతరావు అన్న, మా బండి రమేష్ అన్న, సత్యం శ్రీరంగం అన్న, గుట్టుముక్కుల వెంకటేశ్వర అన్న, మా స్థానిక నాయకులు, మా లోకల్ నాయకులు, మా కాన్స్టిట్యూన్సీ నాయకులకు అందరికీ ధన్యవాదాలు. సార్, రియల్గా చెప్పాలంటే పది సంవత్సరాల తర్వాత ఇప్పుడు తెలంగాణ వచ్చింది అనేది ప్రతి ఒక్క పబ్లిక్లో కానీ ప్రతి ఒక్క నాయకులో కానీ ఒక సంతృప్తి అనేది ఇప్పుడు వచ్చింది. పది సంవత్సరాలు వాళ్ళు ఓన్లీ రాజుల పాలన, దొరల పాలన చేసి ఏ ఒక్క మినిస్టర్ మేము మనం చూసినాం టీవీలలో, ఒక ముఖ్యమంత్రి గారు హోమ్ మినిస్టర్ కలవలేని టైం ఉండే. అదే ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి ఒక మామూలు కార్యకర్త కూడా కలుస్తాడు మా సీఎం రేవంత్ రెడ్డి గారు. అందుకోసమే ఇప్పుడు ఏవైతే పది సంవత్సరాలు చేయలేదో ఇప్పుడు మా వాళ్ళు మా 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 గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్క సంవత్సరంలోనే అన్ని కదలిక జరిగింది. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇందిరమ్మ కమిటీలు వేసిన తర్వాత ఇల్లు లేని వారికి ఐదు లక్షల రూపాయలు, దాని తర్వాత ఇల్లు లేని వారికి, జాగా ఉన్న వారికి ఐదు లక్షలు, ఇల్లు లేని వారికి కూడా ఇందిరమ్మ పథకం కింద డబుల్ బెడ్రూమ్ ఇస్తా అంటున్నారు మా రేవంత్ రెడ్డి గారు. మా కాన్స్టిట్యున్సీ పెద్దలు, మా డిస్ట్రిక్ట్ పెద్దలు అందరు ఉన్నారు కాబట్టి వీళ్ళందరి సమక్షంలో మా లోకల్ నాయకులకు అందరికీ ఎట్టి పరిస్థితుల్లో మా డివిజన్లో ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలని వీళ్ళందరికీ పెద్దలు కోరుకుంటున్నారు.